అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇది తమిళనాడు హౌస్ అండి, అంటే ఉడుమలపేటలో ఉంటున్న హౌస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి టూ అవుతుందండి. ఇది మున్నార్ వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు Palani వెళ్తే వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ హౌస్ అనేది ఇప్పుడు వెకేట్ చేసేస్తామన్నమాట నెక్స్ట్ డే వచ్చేసి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా Palani కూడా వెళ్ళి చూసేద్దామని చెప్పేసి ఆల్రెడీ టూ టైమ్స్ అయితే Palani అయితే వెళ్ళామండి. అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే Palani కూడా వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ అయితే ఏం లెగవలేకపోయామండి. చెప్పాను కదా మున్నార్ వెళ్ళేసి వచ్చామని, ఇంకా మార్నింగ్ అయితే లెగలేదని చెప్పి ఇంకా కొంచెం మధ్యాహ్నం నుంచి వెళ్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయితే అవుతుందండి. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి అయితే కొంచెం దూరం అనమాట. ఇంకా అని చెప్పేసి ఆటో అయితే ఎక్కామండి. ఇంకా బస్ స్టాండ్కి కూడా వన్ కిలోమీటర్ అలా ఉంటుందిలేండి బస్ స్టాండ్ వచ్చేసి. ఇంకా అయితే టూ థర్టీ అట్లా అవుతుంది అనమాట ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకా Palaniకి బస్సెస్ అనేది నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి అనమాట అండి. ఒక వన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి అలా బస్సెస్ అయితే ఉంటూ ఉంటూనే ఉంటాయి అనమాట అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ కూడా బాగుంటుంది అని చెప్పేసి టెంపుల్ ఎప్పుడో మార్నింగే వెళ్ళామండి, ఈవినింగ్ అయితే వెళ్ళలేదని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ ఎగ్జాక్ట్గా Palani వచ్చేసి ఉడుమలపేట నుంచి Palani వచ్చేసి ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. టికెట్ వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అనమాట. రీజనబుల్గా ఉంటాయి ఇక్కడ తమిళనాడులో బస్సెస్ అనేది చాలా తక్కువ ఉంటాయండి రేట్స్ అనేది చాలా బాగుంటాయి. కాకపోతే బస్సెస్లో ఏంటంటే అంటే తమిళ సాంగ్స్ పెట్టి వాయించబడేస్తారనమాట. ఇంకా ఇదైతే Palani అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ నుంచి మనకి టెంపుల్ వ్యూ అనేది కనిపిస్తుంది. ఇంకా సరేనని చెప్పేసి ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట టెంపుల్. ఇంకా ఎండకి ఏం నడుస్తామని చెప్పేసి ఆటో అయితే ఎక్కామండి. ఆటో అతన్ని ఆ రోప్ దగ్గర ఆపమన్నా అని చెప్పామన్నమాట. అతను ఏం చేశాడంటే తీసుకొచ్చి టెంపుల్ స్టెప్ దగ్గర అయితే ఆపాడనమాట. ఇక్కడ కాదు రోప్ దగ్గర ఆపండి అని చెప్పామండి. రోప్ ఏంటంటే టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. స్టెప్స్ వింజికార్ అనేది టెంపుల్కి పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. మేము రోప్ ఎక్కుదామని చెప్పేసి రోప్ దగ్గర ఆపమంటే తీసుకొచ్చి అతను టెంపుల్ ముందు ఆపారండి. ఏంటి ఇక్కడ ఆపారు రోప్ దగ్గర ఆపమని చెప్తే అక్కడైతే ఆటోస్ అయితే ఎలవ్ లేదండి. మాకు ఆటోస్ అయితే ఇక్కడ వరకే ఎలవ్ చేస్తున్నారు, ఇక్కడ వరకే. ఇక్కడ నుంచి ఏంటంటే మాకు ఆటో దిగినాకైతే అర్థమైంది అనమాట. ఏంటంటే ఇట్లా ఎలక్ట్రిక్ కార్స్ అను ఈ బస్సెస్ అంటే దేవస్థానం వాళ్ళ బస్సెస్ ఉంటున్నాయి అన్నమాట. అప్పుడు మేము వెళ్ళినప్పుడైతే ఇవి అయితే ఏమీ లేవండి. ఇంక ఇప్పుడు బస్సెస్ ఉన్నాయంట.
బస్సెస్లో అయితే వెళ్ళాలంట రోప్కి. ఇంక ఇది స్టెప్స్ అండి. ఇక్కడైతే స్టెప్స్, దీని పక్కనే వింజి ట్రైన్ అనేది ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి అయితే రోప్ అయితే ఎక్కానండి. ఇంకా స్టెప్స్ కూడా టూ టైమ్స్ ఎక్కాను. ఇంకా వింజి ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ మా అమ్మాయి అయితే రోప్ ఎక్కుదామని చెప్పింది. సరేనని రోప్ దగ్గరికి అయితే ఈ బస్సులోనే వెళ్ళాలంట, అంటే ఈ దేవస్థానం వాళ్ళ బస్సులో. ఈ బస్సును నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రిక్ కార్లు అనేది తీసుకెళ్తారంట. సరేనని వెళ్తున్నామండి బస్సులో. ఇంకా అక్కడ Palaniలో రూల్స్ అనేది మారిపోయిందండి. ఆటో వాళ్ళని అయితే అలౌ చేయట్లేదు. ఇక్కడ టెంపుల్ చుట్టూరు మొత్తం వీళ్ళ దేవస్థానం వాళ్ళ బారికేడ్లు అయితే వేసి ఉంచారనమాట. ఆటో వాళ్ళని అసలు అయితే అలౌ చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, అంటే రోప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ అయితే not allowed అంట. ఫోన్స్ అయితే తీసుకెళ్ళట్లేదండి. అప్పుడైతే మేము ఫోన్ అయితే తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్ళి వీడియో అయితే షూట్ కూడా చేసుకున్నానండి. కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట పైన టెంపుల్ దగ్గర. ఇప్పుడైతే ఫోన్ అయితే అలౌ లేదని చెప్పేసి ఇంకా కిందే పెట్టేసుకోవాలంట ఫోను. సరే కింద పెట్టేసుకున్నామండి. మీకైతే వీడియో అయితే షూట్ చేసి చూపించుదాం అనుకున్నానండి.
உள்ளது. பக்தர்களின் வசதிக்காக செல்போன் சேகரிப்பு மையம் படிப்பாதை மின் நிலுவை நிலையம் அருகிலும் ரோப்கார் நிலையம் அருகிலும் வைக்கப்பட்டுள்ளது என்பதை அன்போடு தெரிவித்துக் கொள்கின்றோம். அதை பக்தர்கள் பயன்படுத்தி ரூபாய் ஐந்து கட்டணமாக செலுத்தி ரசீது பெற்றுக் கொள்ளலாம். தரிசனம் முடிந்து கீழே.
అయితే చాలా బాగా జరిగిందండి. మేము టెన్ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. ఫ్రీ దర్శనం, టెన్ రూపీస్ దర్శనం, హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే ఉంటుంది. మేము టెన్ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళామండి. నార్మల్గానే నార్మల్ డేసే కదా కాబట్టి టెన్ రూపీస్ దర్శనంకి వెళ్తే వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట టెన్ రూపీస్కి.
Dandapani Swamy దేవస్థాన ముఖ్య ప్రకటన.
ఇంకా అందుకని చెప్పేసి తొందరగా అయితే దర్శనం అయితే మాకు అయిపోయిందండి.
కొత్త గుడికి వస్తున్న
ఇంకా తొందరగా అయితే కిందకైతే వచ్చేసామన్నమాట.
ఇంక ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత అయితే మేము ఎలక్ట్రిక్ కార్ కోసం అయితే చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. ఇంకా వాళ్ళు కూడా ఎక్కువ సీనియర్ సిటిజన్ ఎక్కించుకుంటున్నారనమాట. సరేలే ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే మేము టెంపుల్ స్టెప్స్ దగ్గర డ్రాప్ చేయండి అని చెప్పామన్నమాట. సరే నేను ఎక్కించుకున్నారండి. సరేనని ఇంకక్కడ దిగిపోయిన తర్వాత నేనైతే ఏం వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. Palaniలో కూడా రూల్స్ అనేది చాలా మారిపోయినాయండి. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు అలాగా అయితే లేదనమాట. ఇదంతా దేవస్థానం వాళ్ళు బారికేడ్లు వేసేసారు కాబట్టి మొత్తం ఇంకా వీళ్ళ వెహికల్సే వస్తాయి అనమాట. ఇంకా బయట వెహికల్స్ అనేవి not allowed అనమాట. ఇంకా అయితే ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము ఉడుమలపేట అంటే తమిళనాడు హౌస్ని వెకేట్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా ఇంతటితో ఈ హౌస్కి వీడియో, ఈ ఫైనల్ వీడియో అనమాట అండి ఇది. ఇంకా ఇంకా అని చెప్పేసి వీడియో మొత్తం ఒకసారి హౌస్ని అయితే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపించే వస్తువులు అయితే ఏం తీసుకెళ్ళట్లేదండి. మేమైతే ఏమేమి తీసుకెళ్ళమో ఆ లగేజీ అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మిగతా అన్ని ఇక్కడే వదిలేస్తున్నాం అనమాట. లగేజీ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడైతే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఈవినింగ్ ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ అయితే అవుతుంది. ట్రైన్ వచ్చేసి సిక్స్ థర్టీకి అనమాట మేము వచ్చేసామండి. ఇంకా కట్ చేస్తే డైరెక్ట్ చెన్నై రైల్వే స్టేషన్కి అండి. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఎగ్జాక్ట్గా ఇది చెన్నైకి ఫోర్ ఓ క్లాక్ వచ్చేసింది ఎర్లీ మార్నింగ్. ఇంకా అక్కడ నుంచి మేమైతే మళ్ళీ నెక్స్ట్ నవజీవన్కి అయితే బుక్ చేశాను అనమాట టికెట్లు. ఇంకా చూడండి టెన్ దాకా ఇంక టికెట్ ఇదే మా పరిస్థితి. ఇలానే కూర్చోవాలన్నమాట, నిద్ర రాదు. ఎక్కడన్నా బెడ్ దొరికితే బాగుండు అనిపిస్తా ఉందన్నమాట. ఇంకా అట్లా ఉంది మా పరిస్థితి. ఇంకేం చేస్తాను చెప్పండి, కష్టపడి అలా కూర్చున్నాం అనమాట. ఇంకా ఎయిట్ థర్టీ అయ్యేసరికి ఇంకా కొంచెం బ్రష్ చేసి మేమైతే టిఫిన్ చేయడానికి ఈ స్టే పక్కనే ఉన్న ఐఆర్సిటీసీ వాళ్ళది ఉంటుందండి క్యాంటీన్ వచ్చేసి, అక్కడికైతే వెళ్ళామన్నమాట. పరోటా అయితే తీసుకున్నామండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళానన్నమాట. బాగుంది, బాగుంటది ఇక్కడ. చాలాసార్లు అయితే ఇక్కడే తిన్నానన్నమాట. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ట్రైన్ వచ్చిందండి. ట్రైన్ ఎక్కగానే నిద్ర అయితే వస్తుంది అనమాట. సరే నిద్రపోకూడదు, కొంచెం వీడియో అయితే షూట్ చేద్దాము అనిపించింది. ఇంకా ఇక్కడ షూట్ చేద్దాం అనిపించిందండి. ఎందుకంటే ఇది చెన్నై నుంచి సూళ్లూరుపేట వెళ్ళే దారిలో తడ అని ఒక ఊరు వస్తుందండి. ఈ తడలో ఏంటంటే మేమైతే అపార్ట్మెంట్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ అపార్ట్మెంట్ మనకి ఈ ట్రైన్లో నుంచే కనిపిస్తుందని చెప్పేసి నేనైతే నిద్రపోకుండా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ అపార్ట్మెంట్ గురించి అయితే మీకు డీటెయిల్స్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఒక వీడియో లాగా చేసేసి ఆ వీడియో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ అపార్ట్మెంట్ కూడా చూపించినట్లు ఉంటుంది మీకు అని చెప్పేసి కూడా వీడియో అయితే షేర్ చేస్తాను తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ అపార్ట్మెంట్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. గుర్తు చూపిస్తున్నాను కదా, ఆ అపార్ట్మెంట్ అనమాట మేము తీసుకుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.